ఓం నమః శివాయ. ఈ వీడియోలో నేను గిరి ప్రదక్షిణ ఎలా చేయాలో చెప్తాను. ముందుగా మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు శుచిగా స్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి నుదుటిన విభూది ధరించి గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాలి. ముందుగా మనము టెంపుల్ దగ్గరికి వచ్చి కాయకర్పూరం సమర్పించి స్వామివారికి మనకున్న కోరికను స్వామివారికి మొక్కుకొని మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలి. గిరి ప్రదక్షిణ అనేది ఎడం వైపుకి మనం ప్రదక్షిణ చేయాలి. మనం ప్రదక్షిణ చేసేటప్పుడు కాళ్ళకి చెప్పులు వేసుకోనకపోతే చాలా మంచిది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనం ఓం నమః శివాయ అనే నామస్మరణాన్ని జపిస్తూ శివయ్య శివయ్య నామాన్ని జపిస్తూ ఉండాలి. మనకి ఇక్కడ మొత్తము 8 లింగాలు ఉంటాయి. ఒకటి ఇంద్రలింగము, అగ్నిలింగము, యమలింగము, నైరుతిలింగం, వర్ణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం ఉంటుంది. ఈ 8 లింగాలు కాకుండా సూర్యలింగం, చంద్రలింగం కూడా కలిపి 10 లింగాలు ఉంటాయి. మనం ప్రదక్షిణ చేసేటప్పుడు ఇలాగ మ్యాప్గా మనం ఒక కిలోమీటర్ కిలోమీటర్కి ఇలా మ్యాప్ వే చూపిస్తూనే ఉంటుంది 8 లింగాలకి. మంచిగా ఎటువంటి భయం లేకుండా బాగా మనము నైట్ టైం బాగా చేసుకోవచ్చు గిరి ప్రదక్షిణము. నైట్ టైం అయితే ఈ లింగాలు ఓపెన్ అయ్యి ఉండవు, అందుకే మేము పగలు స్వామివారి లింగాలను దర్శించుకున్నాక నైట్ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. కొంచెం నైట్ టైం అయితే కొంచెం చల్లగా ఉంటుంది, మనకి కొంచెం బాగుంటుంది అని మేము నైట్ టైం స్టార్ట్ చేసాము. మనం లింగాలను దర్శించుకునేటప్పుడు చాలా ఆలయాలు కనిపిస్తాయి, అన్ని దేవుళ్ళు ఉంటాయి, చాలా బాగుంటుందండి. గిరి ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది, మంచి ఎక్స్పీరియన్స్తో మనకి మంచి అనుభవం కలుగుతుంది. ఇక్కడ అమ్మవారి టెంపుల్ అండి. ఇక్కడ నిమ్మకాయలు మనం తిప్పుకొని తీస్తే మనకున్న దిష్టి అంతా పోతుందని ఒక నమ్మకంతో అందరు చేస్తారు ఇలాగ. ఇక్కడ ప్రతి టెంపుల్ దగ్గర దీపాలు వెలిగిస్తారు. అలాగే ప్రతి టెంపుల్ దగ్గర నంది ఉంటుంది. మనము ప్రతి టెంపుల్ దగ్గర అబ్జర్వ్ చేస్తే నందిని దర్శించుకుంటూ శివయ్య నామస్మరణతో చేస్తూ చాలా సులువుగా అనిపిస్తుంది గిరి ప్రదక్షిణ మనకి. అసలు అరుణాచలం రావాలంటే ఆ శివయ్య ఆజ్ఞ, అనుగ్రహము, అనుమతి ఉండాల్సిందే. అసలు గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్ల డిస్టెన్స్, 8 లింగాల దర్శనము, 5 గంటల ప్రయాణము, ఇదంతా ఒక్క ప్రదక్షిణం చేసేదే మనం గిరి ప్రదక్షిణ. చాలా బాగుంటుందండి. ఎంత బాగుందో గిరి ప్రదక్షిణ చేస్తే. నాకైతే కుదిరితే డెఫినెట్గా అందరూ చేయాలండి గిరి ప్రదక్షిణ. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ మనము అరుణాచలంలోకి అడుగు పెట్టలేము. మనము ఆ శివయ్య అనుగ్రహం వల్లనే మనము దర్శించుకోగలము. మనం నమ్మకంతో దేవుణ్ణి ఆరాధిస్తే ఎప్పుడు దేవుడు మనకు తోడు ఉంటాడు. దేవుని బ్లెస్సింగ్స్ ఎప్పుడు మనకు ఉంటాయి. అసలు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అసలు చేయగలమా లేదా అనుకున్నాము, కానీ శివయ్యే మనతో తోడు ఉండి ఆ గిరి ప్రదక్షిణ చేపిస్తాడు. మంచిగా చేసుకోవచ్చు. మనకు నైట్ టైం జింకలు కూడా కనిపిస్తాయి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు. మనకి ఎటువంటి భయం లేదండి. మాకు చక్కగా కిలోమీటర్కి మ్యాప్స్ ఉంటాయి. అట్ the same time ఇంకా ఫుడ్ స్టాల్స్ సైడ్ ఉంటాయి. నైట్ టైమ్స్ ఇంకా లింగాలు అంటే ఇలాగ శివుడి టెంపుల్స్ బాగా చూసుకుంటూ మనము దర్శనాలు చేసుకోవచ్చు. టెంపుల్స్ అన్నీ బాగున్నాయి. అసలు అడుగడుగున టెంపుల్సే. అసలు ఎంత బాగా అనిపించిందో. అసలు నైట్ టైం వాక్ చేయడం చాలా ఇష్టము. ఆ గిరి ప్రదక్షిణ ద్వారా ఆ కోరిక నెరవేరింది నాకైతే. చాలా బాగుంది ప్లెజెంట్గా మిడ్ నైట్ వాకింగ్. మేము 11కి స్టార్ట్ అయితే 4 అయింది. మనం గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు సాధువులు మనకు పర్టికులర్గా మన దగ్గరకు వచ్చి దక్షిణమ అడిగితే మీరు కంపల్సరీగా ఇవ్వండి, ఎంతో కొంత మీకు తోచినంత. అదే ఒక సైన్ లాగా, గుడ్ సైన్ లాగా మనకి, అంటే శివయ్య వచ్చి పిలుస్తున్నట్టు అలాగా మంచిగా. మనకి 8 లింగాలలో ఒక లింగం ఏమో కుడి పక్కకు ఉంటుంది, అగ్నిలింగం. మిగతా లింగాలన్నీ ఎడం పక్కకు ఉంటాయి. అగ్నిలింగం దగ్గర రమణ ఆశ్రమం ఉంటుంది. రమణ ఆశ్రమం నైట్ అన్నీ క్లోజ్డే ఉంటాయి. పగలు ఏమన్నా మనం చూసుకోవాలంటే పగలు చూసుకోవాలి. గిరి ప్రదక్షిణ అంటే నైట్ చేస్తే మంచిదని మేము పగలన్నీ చూసుకొని నైట్ ఇలాగా గిరి ప్రదక్షిణ చేసాము. ఇక్కడికి మనకు కనిపిస్తుంది కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి 2-3 గుళ్ళు ఉన్నాయి. అలాగా అన్నీ డబల్ డబల్గా ఉన్నాయి టెంపుల్స్ కూడా కొన్ని. ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ టైం చూస్తున్నా కొబ్బరికాయది కాయ, పువ్వు వచ్చిన కొబ్బరికాయలు ఇక్కడ అమ్ముతారు. ఇక్కడ బాబా టెంపుల్ చూడండి ఎంత బాగుందో అసలు. నైట్ టైమ్స్ టెంపుల్స్ బాగా ఉంటాయి కదా, కాంతి వెలుగుల్లో దేవుళ్ళు ఎంత ప్రకాశిస్తూ ఉంటారో. ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి పాదాలు చూడండి చాలా పెద్దగా ఉన్నాయి, ఎప్పుడు చూడలేదు ఇలాగా. అసలు ఎంత బాగుందో. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎన్ని ఆలయాలు మనం దర్శించుకోవచ్చు, మంచిగా దర్శించుకోవచ్చు. మనకి వెంకటేశ్వర స్వామి పాదాలు చాలా బాగున్నాయి, ఇక్కడ బాగా పెట్టారు. ఇంకా మేము ఇలా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు 3 టైమ్స్ అలా మధ్యలో కూర్చున్నాము. మాకు మొత్తం 5 అవర్స్ పట్టింది. మధ్య మధ్యలో 3 టైమ్స్ అలా కూర్చొని తింటూ తాగుతూ అలా చేసాము కాస్త ఎనర్జీ కోసం. ఇక్కడ వారాహి అమ్మ చూడండి, కలర్ షేడ్లో చాలా బాగుంది అసలు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఆవు దూడలు 6 కాళ్ళతో ఉన్నాయండి, దర్శించుకుంటే చాలా మంచిది. ఫస్ట్ టైం చూస్తున్నాను. ఓం నమ శివాయ. I love Tiruvannamalai, చాలా very blessed place, must and should visit place అండి. తప్పనిసరిగా చూడాల్సింది అరుణాచలము. మేము 1 ఇయర్ నుంచి ట్రై చేస్తున్నాం అరుణాచలం రావడానికి. శివ ఇప్పుడు మాకు కరుణించి రప్పించాడు. ఇక్కడ మోక్ష మార్గం అండి. మోక్ష మార్గం నుంచి అక్కడ చిన్న గ్యాప్ ఉంటుంది. ఈ మోక్ష మార్గంలో ఆ గ్యాప్లో నుంచి బయటకు వస్తే మనకు మోక్షం లభిస్తుందన్న చిన్న నమ్మకంతో అందరూ వస్తారు ఆ మోక్ష మార్గం నుంచి. ఇంకా ఇక్కడ ఎక్కువగా ఆవులను కొలుస్తారండి. ఆవులు మేము ప్రతి చోట ఆవులు ఉన్నాయి, ఇంటింట్లో ఆవులు పెంచుకుంటారు ఇక్కడ బాగా. ఇదండి ఈరోజు మన గిరి ప్రదక్షిణ వీడియో. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఆ శివయ్య దర్శనం మాకు చాలా మంచిగా అయ్యింది. స్వామివారి అభిషేకం, అమ్మవారి పూజతో మంచిగా చేసుకున్నాం దర్శనం మేము. స్వామివారి బ్లెస్సింగ్స్ మీకు మాకు ఎప్పుడు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank.